మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క సతీమణి సహచరిణి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి యొక్క జన్మదిన సందర్భంగా అందరికీ జన్మదిన శుభాకాంక్షలు అందజేసుకుంటూ అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా అందజేసుకుంటూ ఈరోజు నగరం నలుమూల నుంచి వీరందరూ కూడా ప్రత్యేకంగా అత్త ఏంటంటే సావిత్రిబాయి పూలే అంటేనే ఒక సంఘ సంస్కర్త ముఖ్యంగా మహిళా లోకానికి విద్య ఉంటే సమాన స్థాయి సమాజంలో సంఘంలో ఉంటదనేటువంటి ఒక ఏకైక దృక్పథంతో ఆ రోజు నూట యాభై నాలుగు సంవత్సరం నూట తొంభై మూడు సంవత్సరాల క్రితం శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు చేపట్టినటువంటి సంస్కరణలు కానీ ఆయన ఆమె యొక్క భర్త శ్రీ జ్యోతిరావు పూలే గారి యొక్క సహాయ సహకారాలతో ఒక విప్లవాన్ని తీసుకురావడం కారణంగానే ఈరోజు మహిళా లోకానికి ఒక ఆదర్శ మూర్తిగా నిలబడైనటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి ఆ రోజులో ఎన్నో సంఘానికి లో గౌరవాన్ని గౌరవం లేకుండా మహిళ బాలికలకి చిన్న వయసులోనే పెళ్లి చేసి ఏమి అపంసభం తెలియని వయసులో పెళ్లి చేసేటువంటి కాలంలో బాలని కావాలనేది తప్పు బాల్య వివాహాలు చేసిన తర్వాత దానివల్ల వాళ్ళందరూ కూడా చిన్న కాలంలోనే చిన్న వయసులో వ్యక్తిత్వంలో కావడం వాళ్ళకి ప్రపంచం అంటే ఏదో తెలియనటువంటి పరిస్థితుల్లో నుంచి బయట తీసుకురావాలని చెప్పి ఆ రోజు శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు ఆమె ఎన్నో ఉద్యమాలు చేపట్టిన ఫలితంగానే ఈరోజు మహిళా లోకానికి ఈరోజు ఎంతో ఆదర్శమూర్తిగా నిలవడం సమాజానికి ఒక మహిళా పూర్తికే కాకుండా సమాజంలోనే ఒక గొప్ప సంఘ సంస్కర్తగా ఈ రోజు శ్రీమతి సావిత్రిబాయి పూలే ఉండడం మనందరం కూడా గర్వకారణం ఆమె ఆ రోజు చేపట్టిన ఉద్యోగ కారణం ఇప్పుడు కూడా పార్లమెంట్లో మహిళా బిల్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది మూడో వంతు రిజర్వేషన్లో చట్ట సభల్లో అది అసెంబ్లీలో కావచ్చు ఉభయ పార్లమెంట్లో కావచ్చు ఒకటి బై మూడో వంతు మహిళలకి రిజర్వేషన్ కేటాయించడం జరిగింది రాబోయే ఎన్నికల్లో అది కేవలం ఒకటి బై మూడవంతు దానికంటే ఎక్కువగా ఓపెన్ కేటగిరీలో ఇంకా కూడా ఎక్కువ మంది మహిళలు వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి జనాభా నిష్పత్తి ప్రకారం మహిళలు కూడా ఈరోజు ప్రాతినిధ్యం చట్ట సభల్లో అవకాశం ఉన్నటువంటి అవకాశం వచ్చిందంటే ఈరోజు మహాత్ముల యొక్క వాళ్ళ యొక్క కృషి ఫలితమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను దాంతోపాటే ఈ ఇలా జ్ఞాపకార్థంగా కూడా నెల్లూరులో బీసీ భవన్ కూడా ఒక నిర్మాణంలో ఉన్నది కొంచెం ఆలస్యం అవుతుంది పని పూర్తి కావడం దానికి కూడా నిన్ననే బీసీ యొక్క సన్మాన కార్యక్రమంలో నన్ను ఏదో ఎంపీగా రెండోసారి తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నుకే ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఎన్నుకోబడే సందర్భంగా తొందరగానే ఎంపీ నిధులు అందరినీ ఎంపీని కూడా ద్వారా సేకరించడం గవర్నమెంట్ ద్వారా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి నివాళులు జరిపించే సందర్భంగా ఇద్దరు భార్య భర్తలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ ఇక్కడ మొట్టమొదటి నుంచి కూడా చంద్రశేఖర ఆయన మిత్ర బృందం అంతా కూడా ఈ ఏర్పాటు చేయడానికి ఎంతో మంది బీసీ నాయకులు కానీ అందరు కూడా మా మేయర్ అనురాధమ్మ కూడా అప్పుడు మేయర్ ఉంది ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ ప్రాయమైనటువంటి దీన్ని ఒక పర్యాటక కేంద్రం కూడా ఉండే విధంగా చేయాలని చెప్పి కూడా అందరూ కావడం జరిగింది దాన్ని కూడా మా కూడా కృషి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు అమ్మ సావిత్రిపాయి పూలే గారి యొక్క జన్మదిన సందర్భంగా అందరికీ పేరు పేరిన కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా ముందుస్తుగా తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ